తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య వ్యాఖ్యలపై ఎమ్మెల్యే మట్ట రాగమయి ఘాటు స్పందన రాజకీయ వాతావరణం వేడెక్కింది. సత్తుపల్లి నియోజకవర్గంలో రాజకీయ ఉద్రిక్తతలు మరింత పెరుగుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య చేసిన వ్యాఖ్యలకు కౌంటర్గా సత్తుపల్లి ఎమ్మెల్యే మట్ట రాగమయి తీవ్రస్థాయిలో స్పందించారు. సత్తుపల్లి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆమె మాజీ ఎమ్మెల్యే వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఎమ్మెల్యే మట్ట రాగమయి మాటల్లో, నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజలకు అందుతున్న సంక్షేమ పథకాలను చూసి మాజీ ఎమ్మెల్యే ఓర్వలేకపోతున్నారని విమర్శించారు. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడుతున్నాయన్న విషయం అంగీకరించలేక కావాలనే వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ రాజకీయ రచ్చకు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. ప్రతిదానికి ఏదో ఒక కారణం చూపించి గందరగోళం సృష్టించడమే వారి రాజకీయ లక్ష్యంగా మారింది. తమ పాలనలో ఏం చేశారో ప్రజలకు స్పష్టంగా తెలుసు. జర్నలిస్టులను బెదిరించిన ఘటనలు నిజం కాదా? అక్రమ మార్గాల్లో డబ్బులు వెదజల్లి అధికారాన్ని కాపాడుకోవాలని ప్రయత్నించిన విషయాలు అందరికీ తెలిసిందే అంటూ మాజీ ఎమ్మెల్యేను ఉద్దేశించి ఘాటు వ్యాఖ్యలు చేశారు ఎమ్మెల్యే మట్ట రాగమయి. తాము చేస్తున్న ఆరోపణలకు పూర్తిస్థాయి ఆధారాలు, వాస్తవాలు ఉన్నాయని ఎమ్మెల్యే మట్ట రాగమయి స్పష్టం చేశారు. అవసరమైతే ప్రజల ముందే అన్ని విషయాలు బయటపెడతామని హెచ్చరించారు. రానున్న జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో ప్రజాప్రభుత్వమైన కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా విజయం సాధిస్తుందని ఆమె విశ్వాసం వ్యక్తం చేశారు. ప్రజల మద్దతే తమ బలమని, అభివృద్ధి సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ నినాదమని మరోసారి గుర్తుచేశారు. ఇక మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య వ్యాఖ్యలపై ఎమ్మెల్యే మట్ట రాగమయి ఇచ్చిన ఈ ఘాటు స్పందనతో సత్తుపల్లి రాజకీయాలు మరోసారి వేడెక్కినట్టుగా కనిపిస్తున్నాయి. ఈ వ్యాఖ్యలకు మాజీ ఎమ్మెల్యే ఎలా స్పందిస్తారన్నది ఆసక్తికరంగా మారింది. Bureau report, Spoorthi India News, Khammam. Stay tuned, Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
రేపు మన నియోజకవర్గానికి మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు వస్తున్నారు. తల్లాడ మొదలుకొని తల్లాడ పినపాక సబ్ స్టేషన్స్ ఓపెనింగ్ ఉంది, శంకుస్థాపన ఉంది. దాంతో పాటు ఇప్పుడు మన సత్తుపల్లి ఓసీ వస్తున్నారు, జిఎం ఆఫీస్ ఓపెనింగ్, ఓసీ మరి మీడియా మిత్రులతో కూడా ముఖాముఖి సమావేశం ఉంది కనుక మీరు దయచేసి అందరు సకాలంలో వచ్చి మనం చేసిన అభివృద్ధి పనులు ఏంటో వారికి వివరించి, ఇంకా మనకి ఇంకా ఏం అభివృద్ధి కావాలి అనేది కూడా వారికి వివరిస్తే చాలా మనం సత్తుపల్లి ఇంకా కలిసికట్టుగా అభివృద్ధి చేసుకోవచ్చు. కనుక తప్పకుండా అందరూ హాజరవ్వండి. అలాగే ఈరోజు మన సండ్ర వెంకట వీరయ్య గారితో నిన్న మేము సుతిమెత్తగా వారిని హెచ్చరించడం జరిగింది. ఇకనైనా ఆయన పద్ధతి మార్చుకొని ఆయన చెప్పే అవాస్తవాలు, అసత్యాలు మానుకొని కొంచెం నిజాయితీగా ఉండమని నిన్న మేము మీ సాక్షిగా అభ్యర్థించడం జరిగింది. అయినా కూడా అస్సలు ఆయన తగ్గేదే లేదని మళ్ళీ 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 చెప్పినయే చెప్పి మతి భ్రమించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ లాస్ట్ పైన అజ్ఞానం ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఇంకా ఆయన ఎమ్మెల్యే అనుకుంటున్నట్టున్నారు. సత్తుపల్లి ఎమ్మెల్యే అంటే ఎవరో తెలియదంట జనాలకి. చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలకు కూడా తెలిసిన సత్తుపల్లి ఎమ్మెల్యే ఎవరు అంటే మట్టా రాగమయి అని గట్టి గట్టిగా అరుస్తూ చెప్తా ఉన్నారు. అలాంటిది ఆయనకు తెలియకపోవడం అనేది చాలా శోచనీయం. ఇది ఇప్పటికైనా ఆయన తెలుసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే నేనే, సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి అండి నా పేరు, దయచేసి గుర్తుంచుకోండి. అలాగే ఈరోజు ఆయన మాట్లాడిన మాటలు ఎంత అసత్యాలంటే ప్రజలైతే నిజంగా నమ్ముకుంటున్నారు. దొంగే దొంగ దొంగ అని నడిచినట్టుంది అనమాట రివర్స్ లో. ఆయన చేసినవన్నీ ఆయన మళ్ళీ ఒకసారి మళ్ళీ గుర్తు తెచ్చుకొని చెప్పుకుంటున్నారు అనమాట. క్రికెట్, బెట్టింగ్, కోడి పందాలు, మట్టి మాఫియా, ఇసుక మాఫియా, బిల్డింగ్ల పర్మిషన్ల కోసం డబ్బులు, మున్సిపాలిటీలో చేసిన అక్రమాలు అవన్నీ మళ్ళీ మర్చిపోలేక వాటి నుంచి వచ్చే కమిషన్స్ ఇప్పుడు అందక గిలగిలాడిపోతున్నట్టున్నారు. కనుక మరి ఇవాళ చెప్తా ఉన్నారు, ఎవరి మీద కేసులు పెట్టాను, అక్రమ కేసులు అంటున్నారు. అవి చెప్పుకుంటూ పోతే బాధితులు 1.25 లక్ష మంది కోకొల్లలుగా ఉన్నారు. అందులో ప్రత్యక్ష నిదర్శనము మన రామచంద్రాపురం సర్పంచ్ అయిన కరీముల్లా గారు, ఆయన మీద ఎన్ని కేసులు పెట్టారో, ఎన్ని రోజుల్లో జైల్లో ఉంచారో అక్రమంగా. అలాగే మొన్నటికి మొన్న రామచంద్రాపురం విలేజ్ లో, ఏరుగట్ల విలేజ్ లో విలేజ్ సెక్రటరీని వాళ్ళు వెళ్ళిపోయి బెదిరించి రికార్డ్స్ లాక్కొని చాలా నానా రచ్చ చేసి అమ్మాయిని దుర్భాషలు ఆడితే అమ్మాయి డ్యూటీకి వెళ్ళాలని ఏడిస్తే మళ్ళీ మేము పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పి అమ్మాయిని ఓదార్చి అక్కడ పని చేయడానికి భయపడే పరిస్థితులు సృష్టిస్తున్నారు. అట్లనే ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కూడా మరి కాంగ్రెస్ ఇచ్చే బోనస్లు కావాలి వాళ్ళకి, అలాగే ఇచ్చే మద్దతు ధర కావాలి. కానీ కాంగ్రెస్ ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం అమ్మమని ఒక ఇద్దరు ముగ్గురు రైతులు ఆందోళన చేయడము, ప్రతిదాన్ని రచ్చ చేయడము, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా న్యాయపరంగా మనం లాటరీ తీసి కలెక్టర్ గారు మరి నిజాయితీగా ఇస్తే అది కూడా వాళ్ళు పోయి అక్రమంగా అట్లా ఉండడం, ఇలా ప్రతిదీ కూడా దౌర్జన్యం ఎవరండి, పోలీసులను భయభ్రాంతులను చేస్తుంది ఎవరండి? ఆయన హయాంలో పోలీసులను ఆయన కానీ ఆయన అనుచరులు కానీ ఎంత దుర్భాషలాడటం కానీ జర్నలిస్టులను బెదిరించడం ఎవరికి తెలియంది సత్యాలండి ఇవన్నీ. ఇవాళ వచ్చి ఆయన ఏంటంటో మాట్లాడుతా ఉన్నారు. ఎందుకు మాట్లాడుతారు? 2 సంవత్సరాల నుంచి అసలు అడ్రస్ లేదు, ఇప్పుడు ఎందుకు వచ్చారో మరి సడన్ గా అర్థం కావట్లేదు. దయచేసి ఇకనైనా మీ పద్ధతి మార్చుకోకపోతే ఈ చేసిన అక్రమాలన్నీ రుజువులు మా దగ్గర ఉన్నాయి. కాకపోతే ఎందుకులే ఇంకా అనేసి మేము ఆగుతున్నాము. ఒక సాఫ్ట్ కార్నర్ తోటి బయట పెడితే మీ పరువు పోతుంది, మీ అనుచరుల పరువులు పోతాయి.
మరి ఇక్కడ మన వేషకాంతల చెరువు కానీ, తామర చెరువు కానీ వాటి అభివృద్ధి అని 2 కోట్లు సుమారుగా 1.5 కోటి 2 కోట్ల మధ్యలో తిని పార్క్ ఎంత బాగుందో చూడండి. ఇసుక పోసి దాని మీద టైల్స్ పరిచారు. మేము పోతే కనీసం సిమెంట్ కూడా వేయలే, ఒక కట్ట సిమెంట్ కూడా. దాన్ని మట్టి అక్రమ రవాణా, మట్టి అక్రమ రవాణా అంటున్నారు. ఎవరు చేశారనేది అందరికీ తెలుసు.
సండ్ర వెంకటయ్య గారు, మీరు మట్టి రవాణా అని చెప్పారు కదా, అక్రమ రవాణా, మట్టి మాఫియా. అసలు బుగ్గపాలెం శివ అనేవాడు ఎవడు? ఆయన గురించి మీకు తెలవదా? అందులో మీకు ఎన్ని వేల ట్రిప్పులు లారీలు బయటకు తోలారు, అందులో మీకు ఎంత కమిషన్ వచ్చిందో బహిరంగ మీరు చెప్పాలి. మీ హయాంలో ఈ మా మీద ఇక్కడ అందరూ మీడియా మిత్రులు అందరూ తెలుసు. లాస్ట్ 10 సంవత్సరాల నుంచి సత్తుపల్లిలో ఈ మాఫియా ఎలా ఉందో ప్రతి ఒక్కరు తెలుసు. ఒక కుటీర పరిశ్రమ లాగా పేకాటలు కానీ, జూదాలు కానీ, బెట్టింగులు కానీ, ఇసుక మాఫియా కానీ, మట్టి మాఫియా కానీ ఎవరు చేశారో ప్రజలందరికీ తెలుసు. వేరే చెప్పనక్కర్లేదు మీ గురించి. మీ అనుచరులు మీ హయాంలో 17 టిప్పర్లు పెట్టుకొని ఇసుక మాఫియా మొత్తం చేసి అందులో 60% మీకు వాటా ఉందా లేదా ముందు చెప్పు. తండ్రికి 1200 చేసి సత్తుపల్లి ప్రజలు దోసుకుంది ఎవరు? మీ అన్యాయకులే కదా. అలాగే పేకాట ఇప్పుడు గెలిచిన సర్పంచులు పాపం కృష్ణాపురం కోర్టులో పేకాట నడుపుకుంటా ఎంత సంపాదించి నీకు అందులో ఎంత వాటా ఇచ్చారో నువ్వు చెప్పాలి. సరే, గ్రీన్ ఫీల్డ్ అయ్యాను, అసలు ఉన్నది మొత్తం నువ్వే నాకేసి, ఇక నాకంటే ఏముంది ఎవరికైనా? ఏ మొత్తం నువ్వే కదా మొత్తం గ్రీన్ ఫీల్డ్ అయిపోయింది. గ్రీన్ ఫీల్డ్ ఏం కావాలో దాన్ని మొత్తాన్ని నువ్వు కాజేసి, ఇది అబద్ధమా? ఇంకో కాదు, నేనైతే బిల్డింగ్ 10 లక్షలు డబ్బులు నీకు దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా చీము నెత్తురు ఉంటే నువ్వు కనుక నాకు ఎవరిచ్చాడు మీ అన్న మిత్రుడు కానీ నువ్వు చెప్పిన.